Welcome to Rajaneethi. Ongole కేంద్రంగా ఎన్డీఏ కూటమి బీటలు వారుతుందా అనే క్యాప్షన్ చూడటంతోనే చాలామంది కొట్టిపడేస్తారు, ఉలిక్కి పడతారు కొంతమంది, కొంతమంది కొట్టిపడేస్తారు. వాళ్ళంతా చాలా సమన్వయంతో పనిచేసుకుంటూ ఉంటే ఇదేంటి ఇలాంటి క్యాప్షన్ పెట్టారు, ఇలా చెప్తున్నారు అని. కానీ ఇప్పటికైతే బాగుంది, అంతా బాగుంది, ఆల్ is well. కానీ ఇప్పుడు ఒంగోలు కేంద్రంగా జరిగిన ఒక పరిణామం రేపు పొద్దున ఎలాంటి పరిస్థితికి దారితీస్తుందా అన్న అనుమానం అయితే ఒకటి ఉంది. అసలు ఒంగోలుకు ఒక ప్రత్యేకత ఉంది ఆ రాజకీయంగా. అదేంటంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసాం, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో దారుణంగా ఓడిపోతే ప్రకాశం జిల్లాలో నాలుగు సీట్లు గెలిచింది. అట్లాగే రెండు వేల ఇరవై రెండులో మహానాడు జరుపుకోవడానికి తెలుగుదేశం పార్టీ, అంతకుముందు కోవిడ్ కారణంగా వాళ్ళు సింపుల్గా జరుపుకున్నారు. రెండు వేల ఇరవై రెండు మేలో భారీ ఎత్తున జరపాలని నిర్ణయించినప్పుడు ఏ జిల్లా వాళ్ళు ముందుకు రాల నాయకులు, కానీ ప్రకాశం జిల్లా వాళ్ళు ముందుకు వచ్చారు. అక్కడ కూడా రైతులు పొలాలు ఇచ్చారు మహానాడు జరుపుకోవటానికి. ఆ మహానాడు సూపర్ సక్సెస్ అయింది. ఆ మహానాడు తర్వాతే తెలుగుదేశం పార్టీ మళ్ళీ ట్రాక్ మీదకి వచ్చింది. ఒక ధీమా ధైర్యం వచ్చినాయి కార్యకర్తల నాయకుల్లో. ఇప్పుడు అదే ఒంగోలు కేంద్రంగా కూటమి ఐక్యతకు గండి పడుతుందా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఒంగోలు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. పవన్ కళ్యాణ్ గారిని కలిశారు, జనసేన పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఆయన పార్టీలో చేరటానికి నేనే డిమాండ్లు పెట్టలేదు, స్వచ్ఛందంగా నేను పార్టీలో చేరుతున్నానని ఆయన చెప్పారు. వాస్తవానికి ఆయనకు డిమాండ్లు పెట్టే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆయన ఓడిపోయారు, ఆయన పార్టీ ఇంకా ఘోరంగా ఓడిపోయింది. ఆయన మీద, ఆయన ఆయన అనుచరుల మీద చాలా కేసులు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆయన డిమాండ్లు ఏం పెట్టే అవకాశం లేదు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేర్చుకున్నారో కూడా తెలియదు. ఆయన ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, జడ్పీ చైర్మన్ కాదు, పదవులు ఏమీ లేవు. అందులో సమీప భవిష్యత్తులో ఎలక్షన్లు కూడా లేవు. సో ఇప్పుడు ఆయన ఏమంటారు, పవన్ కళ్యాణ్ కలిసి వచ్చిన తర్వాత ఆ ఒంగోలులో జనసేన వాళ్ళకు కూడా తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చినంత ప్రయారిటీ ఇవ్వాలి, ఇవ్వకపోతే మా అధిష్టానానికి చెప్తానని అప్పుడే మొదలుపెట్టారు. వాస్తవానికి balineni srinivasa reddy కెరీర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నడిచింది. యువజన కాంగ్రెస్ నాయకుడు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డికి సన్నిహితుడిగా ఉండేవాడు, శిష్యుడిగా ఉండేవాడు. ప్రకాశం కాంగ్రెస్, ప్ర ప్రకాశం వైసీపీ రాజకీయాలకు ఆయన కేంద్ర బిందువుగా ఉన్నాడు చానాళ్ల పాటు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు రెండు వేల పదిహేడు ఆ టైంలో అనుకుంటా తెలుగుదేశం పార్టీలో చేరడానికి ప్రయత్నాలు చేశారు. అప్పట్లో మీకు గుర్తుందో లేదో వైసీపీ ఎమ్మెల్యేలు కొంతమంది టీడీపీలో చేరారు. గొట్టిపాటి రవికుమార్, ఆదినారాయణ రెడ్డి, అట్లాగే పోతుల రామారావు, Ashok Reddy, ఇట్లా చాలామంది చేరారు. వాళ్ళతో పాటు ఈయన కూడా చేరాల్సిందే. చర్చలన్నీ జరిగిపోయినాయి, అంతా ఓకే అయిన తర్వాత చివరి నిమిషంలో ఆగిపోయాడు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, కొడుకును భార్య ఒప్పుకోలేదు. కొడుకు హార్డ్ కోర్ జగన్ ఫ్యాన్స్ అని ఆయనే చెప్తూ ఉంటాడు, చాలాసార్లు బహిరంగంగా చెప్పాడు, మా అబ్బాయి Praneeth Reddy Jaganmohan Reddy hard core fans అని చెప్పారు. సో తర్వాత మళ్ళీ మొన్న ఎన్నికలకు ముందు కూడా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఆయన టీడీపీలో జనసేనలో చేరొచ్చన్న వార్తలు వచ్చినాయి. టీడీపీలో కానీ జనసేనలో కానీ చేరతారు, లోకేష్ గారితో టచ్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నారు, ఇట్లా మీడియాలో అనేక రకాల వార్తలు వచ్చినాయి. కాకపోతే అప్పుడు కూడా ఆయన చేరలా. అంటే ఆ పార్టీ వాళ్ళు మీకు ఒంగోలు టికెట్ ఇవ్వడం కుదరదు, గిద్దలూరు మార్కాపురం ఇస్తా ఉన్నారని కూడా వార్తలు వచ్చినాయి. సరే, ఏదైనా కానీ అప్పుడు ఆయన చేరలేదు. ఒంగోలు నుంచే కంటెస్ట్ చేశాడు. బాలినేని అదే మాగుంట శ్రీనివాసరెడ్డికి ఎంపీ టికెట్ ఇప్పించాలని వైసీపీ నుంచి బాగా ప్రయత్నం చేశారు. కానీ జగన్ ఈయన చెప్పినట్టు వినలేదు. దాంతో బాగా అసంతృప్తికి గురయ్యాడు ఆయన. సో ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ నుంచి బయటపడ్డారు. బాలినేని చేరిక ప్రధాన కారణం ఏంటి? ఒంగోలు ప్రజలు అనుకోవటం ఏంటంటే కేసుల నుంచి తప్పించుకోవటానికి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, హంటింగ్ చేస్తుంది కాబట్టి, ఈయన చేసిన అరాచకాలన్నిటికి కూడా బదులిచ్చే సమయం వచ్చింది కాబట్టి, సో వాటిని ఫేస్ చేయటం కష్టం కాబట్టి ఈయన ఇప్పుడు జనసేనలో చేరుతున్నాడని ఒంగోలు ప్రజలు అనుకుంటున్నారు. అంటే షెల్టర్ కోసం, రాజకీయంగా ఒక షెల్టర్ కోసం ఆయన జనసేనలో చేరుతున్నారు. జనసేనలో చేరితే మిత్రపక్షం కాబట్టి ఏం చేయటానికి ఉండదు కదా, మిత్రధర్మం అనేది ఉంటుంది కదా, బహుశా అందుకై ఉండొచ్చు. కానీ బాలినేని ఎన్నికల తర్వాత చేర్చుకోవాల్సిన అవసరం ఆవశ్యకత అయితే జనసేనకు లేదు. అయినా చేర్చుకుంటున్నారు అంటే కారణం ఏంటో పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. పోనీ బాలినేని ఎలాంటి ఆరోపణలు లేని స్వచ్ఛమైన నాయకుడు అంటే కాదు. ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు కూడా ఆయన మీద పెద్దగా ఆరోపణలు కానీ అరాచకుడు అన్న పేరు కానీ లేదు. ఏ మాట కామాట. అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల మంత్రిగా చేసినప్పుడు కూడా పెద్దగా చెడ్డ పేరు రాలేదు. కానీ ఆ తర్వాతే మొదలైంది, అనేక ఆరోపణలు వచ్చినాయి. ఆయన స్వయంగా చెప్పాడు, బహిరంగంగా చెప్తాడు, నేను పేకాట ఆడతా, నేను పందాలు పెడతా, నేను క్యాసినోలకు వెళ్తా, ఇవన్నీ నాకు అలవాట్లు అని డైరెక్ట్గా చెప్తూ ఉంటాడు. ఇక అరాచకాల విషయానికి వస్తే మీకు గుర్తుందో లేదో, సుబ్బారావు గుప్తా అని ఒక ఆయన ఉండేవాడు ఒంగోలులో. ఆయన ఏదో చోటా నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడు. ఆయన ఏదో ఒక బహిరంగ సభలో మీరు జాగ్రత్త పడండి అని ఏదో మంచిగా చెప్పాడు. కానీ అతని మీద దాడి చేసి కొట్టారండి. ఆ వీడియో ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ సుబ్బారావు గుప్తాని అతను బెదిరిస్తే వెళ్ళి గుంటూరులో ఒక లాడ్జిలో దాక్కుంటే అక్కడ పట్టుకున్నాడు, దాక్కున్నాడు, అక్కడ పట్టుకున్నారు. పట్టుకొని బాలినేని మనుషులు
అయితే ఎవరు అంతు తేల్చను కానీ ఇద్దరు అంతు బట్టి తెలుస్తా.
నేను వదలంజా కొడుకుని, నేను జనార్దన్ మట్ట గురించి మాట్లాడి చెప్తున్నా కొడతా చెప్పు.
సో సుబ్బారావు గుప్తా మీద దాడి చేసిన తర్వాత సుబ్బారావు గుప్తా పూర్తిగా టర్న్ అయ్యాడు. ఆయన ఓటమి కృషి చేశాడు. తర్వాత ఇంకో అంకం ఏంటంటే బాలినేని వియ్యంకుడు, బాలినేని కొడుకు అరాచకాలు. వీళ్ళ అరాచకాలు ఒంగోలులో ఒక మూడు నాలుగేళ్ల పాటు వీళ్ళు చేసిన అరాచకాలకు లెక్కలేదు. వీళ్ళు వీళ్ళ అనుచరులు సామాన్యుల భూములకు నకిలీ డాక్యుమెంట్లు చేసి భూములు కబ్జా చేశారు. దాదాపు మూడు వందల కోట్ల రూపాయల విలువైన భూములు కబ్జా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. బాలినేని కొడుకు ప్రణీత్ రెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తితో కలిసి ఒంగోలులో వంద కోట్ల విలువైన ఆరున్నర ఎకరాల బ్రాహ్మణుల భూమికి కంచేశారు, ఆక్రమించేశారు, నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారు. అది మాది అన్నారు. దిక్కులేదు. వాళ్ళు వెళ్ళి పోలీసులకు చెప్పుకుని ఎవడో పట్టించుకోలేదు. అధికారం అండతో కేసు లేకుండా చేసేసారు. సామాన్యుల భూములు కబ్జా పెట్టారండి, కేసులు లేవు. మహానాడుకు భూములు ఇచ్చారని చెప్పాను కదా, కొంతమంది రైతులు ఎవరు ఎక్కడ అవకాశం లేకపోతే ఆ రైతుల భూములు కూడా ఆక్రమించారండి. దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారు, ఆ భూములు కూడా ఆక్రమించారు. దాని మీద బాలినేని శ్రీనివాసరెడ్డిని విలేకరులు అడిగితే ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఆ భూములు మావి అని చెప్పి రైతులే నిరూపించుకోవాలంట. అంటే తరతరాల నుంచి వంశపారంపర్యంగా వస్తున్న భూముల్ని వీళ్ళు నిరూపించుకోవాలంట ఆయన కొడుకు ఆక్రమించుకుంటే. మొత్తానికి ఈ వ్యవహారం రచ్చయింది. ఎక్కడెక్కడున్న అమెరికాలో ఉన్న వాళ్ళ భూములు, బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ భూములు ఆక్రమించారు. సో రచ్చ అయిన తర్వాత సిట్ వేశారు. అప్పుడు మల్లికా గార్గ్ ప్రకాశం ఎస్పీగా ఉంది. ఆ వ్యవహారంలో స్పీడ్గా ఆవిడ వెళ్తూ ఉంటే వీళ్ళ మనుషులందరినీ అరెస్టులు చేస్తూ ఉంటే ఆవిడ మార్చమని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర కూర్చున్నాడు. అప్పట్లో దాదాపు నలభై మంది బాలినేని అనుచరులు అరెస్ట్ అయ్యారు ఈ విషయంలో. ఇప్పుడు ఆ సిట్ ఏమైందో తెలియదు, ఆ కేసులు ఏమైందో తెలియదు. ఇక బాలినేని వియ్యంకుడు భాస్కర్ రెడ్డి అని ఆయన ఉన్నాడు. ఆయన ఒక రియల్టరు, ఆయన ఒక బిల్డరు. ఒంగోలులో ప్రభుత్వ భూములు ఆక్రమించి విల్లాలు కట్టాడు. శ్రీకర విల్లాస్ అనే పేరుతో నిర్మించాడు. అందులో మెరక దోలటానికి కొండలన్నీ కూడా అక్రమంగా తవ్వేశాడు. దాదాపు ఎనభై కోట్ల విలువైన మట్టి ఆ వెంచర్లకి ఆయన తోలుకున్నాడు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అక్రమంగా జీరో బంగారం కొనటానికి, అంటే ట్యాక్సెస్ లేని బంగారం ఏదో ఉంటుంది, అలాంటిది కొనటానికి డబ్బు తీసుకెళ్తూ దొరికిన కేసు ఒకటి ఉంది వీళ్ళ మీద మద్రాసు దగ్గర. అక్రమంగా డ్రగ్స్ తరలిస్తున్న కేసు ఒకటి మాఫ్ చేసుకున్నారని ఆరోపణలు ఉన్నాయి ప్రణీత్ రెడ్డి మీద, వీళ్ళ అబ్బాయి మీద. వీళ్ళు చేయని అరాచకాలు లేవు. దీనివల్ల తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేయించాడండి. చాలా దారుణంగా చేయించాడు. చివరిలో చివరి వన్ ఇయర్ అయితే ఒంగోలు పట్టణంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక మహిళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు. వీళ్ళు ఏదో ఇంటింటికి ఏదో ఉంటుందిగా పార్టీ, అలాంటిది ఏదో పెట్టుకొని తిరుగుతూ ఉంటే మేము వైసీపీ కాదు, మేము తెలుగుదేశం పార్టీ, మీరు మా ఇంటికి రావద్దని ఆవిడేదో అంటే ఆవిడ కొట్టేశారు. కావాలంటే వీడియో చూడండి.
ఆమెను కొట్టిన తర్వాత కేసు పెట్టి చికిత్స కోసం గవర్నమెంట్ హాస్పిటల్లో చేరితే గవర్నమెంట్ హాస్పిటల్ మీద దాడి చేశారండి. మూడు వందల మంది గూండాలతో balineni srinivasa reddy స్వయంగా వెళ్ళాడు, వాళ్ళ అబ్బాయి కూడా వెళ్ళాడు. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో భయానకం బేతావహమైన వాతావరణం సృష్టించారు. పోలీసులను కూడా తోసేసి వాళ్ళు భయభ్రాంతులు అయిపోయారు మహిళలు. ఆ తర్వాత చంద్రబాబు అరెస్ట్ సమయంలో అక్కడ ఒంగోలులో బంద్ చేసి షాపులు మూసేయించినందుకు చాలామంది తెలుగుదేశం కార్యకర్తల మీద హత్యాయత్నం కేసులు, త్రీ not seven కేసులు పెట్టించారు. షాపులు మూసినందుకు పోలీసులు త్రీ not seven కేసులు పెట్టారండి. అందులో మహిళలు కూడా ఉన్నారు. మహిళల మీద కూడా త్రీ not seven కేసులు పెట్టారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ని బండబూతులు తిట్టాడు ఈయన. ఎన్నికలు అయ్యాక కూడా ఒకే ఒకసారి ఒంగోలుకు వచ్చాడు. కౌంటింగ్ రోజు వెళ్ళిపోయి మధ్యలో ఒకే ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జనార్దన్ తిట్టడానికి వచ్చాడు అనుకుంటా, చెప్పుతో కొడతాను దగ్గర నుంచి చాలా చాలా మాటలు మాట్లాడాడు. చూడండి అది కూడా.
నేనైతే ఎవరు అంతు తేల్చను, కానీ ఇద్దరు అంతు మట్టుకు తెలుస్తా. ఇద్దరు అంతు మటుకి నెక్స్ట్ ఎలక్షన్ కార్డు వదిలేసినా ఇద్దరు అంతు మట్టుకు తేలుస్తాను, అది చెప్తాను.
అది ఇద్దరు అంత మటుకు తేలుస్తానని చెప్తున్నారు. అందులో బహుశా ఒకరు జనార్దనం, మరి రెండో వాళ్ళు ఎవరో. సో బాలినేని చాలా కూల్గా ఉండే బాలినేని ఇట్లా మాట్లాడతాడని ఎవరు ఊహించలే. ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. దీనివల్లే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఆయన మాట తీరు, ఆయన కొడుకు, ఆయన వియ్యంకుడు అరాచకాలు, ఈ భూముల కబ్జాలు, ఇవన్నీ అభివృద్ధి లేకపోవటం, ఇవన్నీ చూసిన తర్వాత ఒంగోలులో గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీతో దామచర్ల జనార్దన్ గెలిచాడు. దానికి కారణం వీళ్ళు చేసిన అరాచకం అనమాట. ఇతని అరాచకంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాకుండా తటస్థులు కూడా విసిగిపోయి ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. ఇతను మళ్ళీ గెలిస్తే తమ ఆస్తులకు భద్రత ఉండదని, కొడుకు అరాచకాలకు హద్దు ఉండదని అందరూ భయపడ్డారు. భయపడి మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారు.
ఇప్పుడు balineni srinivasa reddy జనసేనలో చేరుతున్నాడు. ఈయన జనసేనలో చేరటాన్ని స్థానికంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎలా చేర్చుకుంటారని ప్రశ్నిస్తూ ఉంది. గత వారం రోజులుగా ఒంగోలులో ఇదే చర్చ జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా ఎవరు పరిగణలోకి తీసుకోలే ఇవాళ తెలుగుదేశం నాయకత్వం కానీ జనసేన నాయకత్వం కానీ. తెలుగుదేశం నాయకత్వం ఎంత వ్యతిరేకిస్తుందో జిల్లాలో జనసేన క్యాడర్ కూడా అదే స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. జిల్లా అధ్యక్షుడు రియాజ్ కూడా వ్యతిరేకిస్తున్నాడు, జనసేన జిల్లా అధ్యక్షుడు. balineni srinivasa reddy అవినీతి మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఫిర్యాదు చేశాడు, పవన్ కళ్యాణ్కి కూడా ఫిర్యాదు చేశాడు. అయినా కానీ పాపం అతని అతను చేసిన ఫిర్యాదులు వీళ్ళు బుట్టదాఖలు చేశారు, శ్రీనివాసరెడ్డిని చేర్చుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఏమర్థమవుతుంది మనకి? ఇప్పుడు శ్రీనివాసరెడ్డి జనసేనలోకి చేరాక ఆటోమేటిక్గా తెలుగుదేశం జనసేన రెండు పార్టీల మధ్య అక్కడ చిచ్చు రగిలే అవకాశం ఉంది. ఎందుకంటే బాలినేని మీద ఆయన బంధువుల మీద ఉన్న కేసుల విచారణ విషయంలో తెలుగుదేశం ముందుకెళ్ళే అవకాశం ఉంది. వెళ్ళకపోతే ప్రజల్లో బ్యాడ్ అవుతారు. అలాగే దామచర్ల ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, బాలినేని వాసు వీళ్ళిద్దరి మధ్యలో రాజకీయ వైరం కాస్త వ్యక్తిగత వైరంగా మారింది. ఈ నేపథ్యంలో ఒంగోలులో ఈ రెండు పార్టీల మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఈయన జనసేనలో చేరాడు కాబట్టి ఈయన అనుచరులు ఆయన బంధువుల మీద ఉన్న కేసుల విషయంలో ముందుకెళ్ళారనుకోండి, అది రాష్ట్ర స్థాయిలో రెండు పార్టీల మధ్య పొరపచ్చాలకు కారణం అవుతుంది. ఎందుకంటే ఆయన అన్నారు కదా మీడియాతో, మాకు సమాన గౌరవం ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేస్తామన్నారు. సో రేపు కేసులు పెట్టినా కూడా ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి కోపం కూడా రావచ్చు, అదేంటి మా నాయకుల మీద కేసులు ఎట్ట పెడతారని. సో ఈ కేసుల మీద ముందుకు వెళ్ళలేదనుకోండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహిస్తారు, అసలుకే మోసం వస్తుంది, అప్పుడు పార్టీ మీద తిరగబడతారు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు చేర్చుకుంటారా మమ్మల్ని కొట్టిన వాళ్ళని, మమ్మల్ని లోపల పెట్టిన వాళ్ళని. సో అప్పుడేమైద్ది, ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీకి, ఒంగోలు ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీకి వైసీపీకి తేడా లేదన్న భావన కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఈ చేరిక రాబోయే రోజుల్లో కూటమికి బీటలు కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.